Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
గత పద్నాలుగేళ్ల కింద ఇక్కడ మేము మా కొడుకులు కానీ మా అల్లుడు రాజశేఖర్ రెడ్డి మల్కాజ్గిరి ఎమ్మెల్యే కానీ ఈ ప్రాపర్టీ తీసుకున్నాము. అప్పటి నుంచి కూడా అంతకంటే ముందు కూడా దూల్చంద్ అని ఒక మార్వాడి షెడ్ది, ఇది రెండు ఎకరాల పది గుంటలు. వాళ్ళకి పట్టా ఉంది, పాస్బుక్ ఉంది, డాక్యుమెంట్స్ ఉన్నాయి, లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. నలభై ఏళ్ళ సంది ఇక్కడ ఫ్యాక్టరీ నడిపించారు, కరెంట్ మీటర్లు ఉన్నాయి, పెద్ద ట్రాన్స్ఫారం ఉండే, పెద్ద చీరల కంపెనీ ఉండే ఇక్కడ దూల్చందది. ఆ కంపెనీ మూడు వందల మంది అప్పుడు మహిళలు పనిచేస్తారు. ఆ కంపెనీని మేము పద్నాలుగేళ్ల కింద తీసుకున్నాం. తీసుకొచ్చి మేము ఈ ఆటోలకు దానికి దీనికి ఇట్లనే పెట్టాం. వీళ్ళు త ఏదో ఇదే సర్వే నెంబర్లో మాకు ఉందని చెప్పి, మాకు రెండు వేల గజాలు ఉందని చెప్పి, మాకు నాలుగు వేల గజాలు ఉందని చెప్పి ఎనిమిదేళ్ల సంది వాళ్ళు సతాయించుకుంటా అమ్ముకుంటా దొంగ డాక్యుమెంట్లు చేసుకుంటా.
ఎవరు సార్ వాళ్ళు?
సుధామా అని మళ్ళీ అదే కరీంనగర్ శ్రీనివాసరెడ్డి వాళ్ళంతా, లక్ష్మణ్ విప్పు ఉన్నాడు ఇప్పుడు, ఆయన మొదటి సంది కూడా ఇంట్లో ఉన్నాడు అప్పటి సంది. వీళ్ళంతా ప్లాన్ చేసుకొని నా దగ్గరకు కూడా వచ్చారు, అన్నా మీ దాంట్లో వెళ్తుందన్నా అన్న. నేను కూడా చెప్పిన ఎనిమిదేళ్ల సంది కూడా ఉండే, వస్తే కోర్టులో కేసు వేసినాం, పోలీస్ స్టేషన్లో ఇదే పేట్ బషీరాబాద్లో ఎనిమిదేళ్ల సంది కేసు నడుస్తుంది, పంచాయతీ నడుస్తుంది, మీకు లేదు బాబు అండ మా డాక్యుమెంట్స్ ఇచ్చినాం, అన్నీ నడిచినాయి. వాళ్ళు కూడా వచ్చారు ఒక ఎలక్షన్ కంటే ముందు. నేను చెప్పిన మీరు టీపని పెట్టుకోండి, మీది నాలుగు ఎకరాలు ఇరవై ఆరు గుంటలు అంటారు వాళ్ళ డాక్యుమెంట్, మీ డాక్యుమెంట్ తీసుకురండి, సర్వే చెప్పింది, ఇది మొత్తం పదిహేడు ఎకరాలు ఈ సర్వే నెంబర్లో ఎయిటీ టూ సర్వే నెంబర్ కొలుచుకోండి, మీరు ల్యాండ్ ఎక్కడైనా ఏమైనా ఉంటే తీసుకోండి, మా దాంట్లో ఏమైనా ఎక్కువ ఉంటే తీసుకోమని జాగ మీదకి తోలుకొచ్చి కూడా ఎనిమిది నెలల కింద లక్ష్మణ్ను ఈ శ్రీనివాసరెడ్డిని తోలుకొచ్చి చూపించారు. అయినా దౌర్జన్యంగా వాళ్ళు రాత్రి రాత్రి వస్తున్నారు, గుండాలను పెట్టుకురు, వంద మందిని అక్కడ షెడ్లన్నీ కూలగొట్టిర్రు, ఈ షెడ్లన్నీ కూలగొట్టిర్రు, బీర్లు బాటలు చేసుకున్నారు, తాగిర్రు, టెంట్ వేసుకుర్రు, బిర్యానీలు తెచ్చుకుర్రు, సీసీ కెమెరాలు కట్ చేసిర్రు, మా ఆటోలన్నీ అక్కడ పెట్టేసి రాత్రి రాత్రి పాతేసిర్రు. మేము పో తెల్లారి నాకు ఎనిమిదిన్నరకు ఫోన్ వచ్చింది, సీఏ గారికి ఫోన్ చేసిన, దయచేసి చేరా మా అక్కడ మాదంతా కబ్జా పెడుతురు, వంద మంది రౌడీలు పోతూ పెట్టిర్రు చేస్తుర్రు అంటే మేము పంపిస్తాం సార్ పంపిస్తామన్నాడు, పంపించాలి. ఏసీపీ గారికి ఫోన్ చేసినాం, డీసీపీ గారికి ఫోన్ చేసినాం, చేసి ఇక ఎవరు రెస్పాన్స్ లేదు. వాళ్ళు మంచిగా బాధాప్తా పాసుకుంటూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. దాదాపు రౌడీలు మా వాచ్మెన్ల సెల్ ఫోన్లు గుంజుకుర్రు, అందరు ఇది చేసారు. మరి పట్టపగల సిటీలో రాత్రి సంధి నడుస్తుంది, కుల్లాహం, తిరుడు తాగుడు దౌర్జన్యం, గడపారలు కత్తులు అన్నీ తీసుకొచ్చిర్రు. మేము మళ్ళీ పోలీస్ స్టేషన్, నేను మా ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి ఇద్దరం కలిసి పోలీస్ స్టేషన్ పోయినాం. అలా పోతే ఎవ్వరు లేరు. ఎస్ఐ గారు ధర్మేష్ ఉండే, ఆయన కంప్లైంట్ ఇచ్చినాం. కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్గా ఎవ్వరు లేరు సార్ అన్నాడు. సరే మేమే పోతున్నాం, వాడికి మేమే కాపాడుకుంటాం, ఏం చేస్తాం, అలా మా పానాలు పోయేటట్టు నేను కూడా చెప్పినాం వాళ్ళకు. వాళ్ళు రౌడీలు ఎక్కువ అన్నారు. ఇక అంటే అక్కడ వాళ్ళు మాయంపడి ఉరికొచ్చారు. వచ్చినాక చూస్తే ఇదంతా అల్లకొల్లోలం నడిచింది. ఇదేంటి అని చెప్పి అప్పుడు సిఐ గారు వచ్చారు, ఏసీపీ వచ్చారు, అందరు వచ్చారు, చూస్తున్నారు, ఫోటోలు వస్తారు, మీరు కూడా వస్తారు. వాళ్ళు మా జాగాలో మమ్మల్ని కూడా కూర్చొని ఇస్తలేరు.
లాస్ట్ మీరేం సార్
ఏం ఏం డిమాండ్ చేస్తారు?
ఇంత డిమాండ్ కాదు, మా జాగా మాకు, మా డాక్యుమెంట్ చూడండి. మాదేదైనా ఫోర్జరీ ఉందా, మాదేదైనా దొంగ డాక్యుమెంట్ ఉందా, మాదేదైనా భూమి ఎక్కువ ఉందా, మాకేమైనా ప్రా ఇది ఉంటా, లీగల్గా పోన్రి తీసుకోండి. నలభై ఏళ్ళ సంది ఉంది, అందులో ఏమైనా పొరపాటు ఉందా, లే వాళ్ళది కూడా అట్లే వెరిఫై చేయండి. వాళ్ళకి నాలుగు ఎకరాలు ఇరవై ఆరు గుంటలు ఉండాలి, ఎక్కడ పోయింది ఆ డాక్యుమెంట్, ఆ భూమి ఎక్కడ పోయింది? మిలిటరీలో పోయింది, అవతల రోడ్ అవతల. దాని దీంట్లో ఉందని వచ్చి ఓవర్లాపింగ్ ఉన్నదని వచ్చి మా దగ్గరకు వస్తే ఎట్లా దౌర్జన్యం? ఇద్దరు ఎమ్మెల్యేల జాగా నువ్వు పట్టపగలు వంద మంది రౌడీలతో వస్తున్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు ఎంత బాధ అనిపిస్తుంది. మళ్ళీ వీడికి వస్తే నన్నే పెట్టి ఇప్పుడు ఎమ్మెల్యేలు తిడుతున్నారు మమ్మల్ని వాళ్ళు, కరీంనగర్ వాళ్ళు శ్రీనివాసరెడ్డి అని ఓ పోవే అని. మీరు మీడియా కూడా ఉన్నారు అప్పుడు. ఇంత దౌర్జన్యం అయ్యా. మేము అదే ఏసీపీకి చెప్తున్నాం, సీఐకి చెప్తున్నాం.
సార్, మీరు మాజీ మంత్రి, ప్రజెంట్ ఇద్దరు ఎమ్మెల్యేలు, మీకే రక్షణ లేకపోతే మా సామాన్య ప్రజలు ఎట్లుంటుంది?
గదే కదా నాకు బాధ అనిపిస్తుంది. అందుకే కదా నేను ఏదైనా దొంగ భూమి ఉంది, కబ్జా భూమి ఉంది తీసుకోమంటున్నా, నా డాక్యుమెంట్ వెరిఫై చేయమంటున్నా. ఎనిమిదేళ్ళ సంది పోలీస్ స్టేషన్లో డాక్యుమెంట్లు ఉన్నాయి, మా అడ్వకేట్ కూడా వచ్చిండు, మా డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి, ఎంబడి వెరిఫై చేయరు. ఏం తప్పు ఉన్నది నేను ఒప్పుకుంటా కదా.
గతంలో ఎలక్షన్ ఎమ్మెల్యే ఎలక్షన్స్ ముందు జరిగింది కదా సార్ దాడి ఇప్పుడు మీ మీద. మన లక్ష్మణ్ రెడ్డి
ఇక జరుగుతూనే ఉంటుంది ఇవన్నీ, నాకు ఇక ఉంటుంది కదా, మా ప్రభుత్వం పోయేది కదా.
గతంలో లక్ష్మణ్ లక్ష్మణ్ రెడ్డి గారు కంప్లైంట్ కూడా ఇచ్చారు కదా పిఎస్లో ఎమ్మెల్యే ఎలక్షన్స్ ముందు.
అవును ఇచ్చినాము చేసినాము తెలుసు, అవన్నీ జరుగుతూనే ఉన్నాయి. అయినా వాళ్ళకు ఎంత ధైర్యం చెప్పు మీరు. ఆ షీట్లన్నీ వేసిర్రు చూడు. పోలే పోలే నష్టం కాదు, వాళ్ళ షీట్లు మా కంపౌండ్ వాళ్ళ మధ్యలో వాళ్ళ సపోర్ట్లు ఏం చేస్తారా చెప్పు. కరీంనగర్కి వెళ్ళి వచ్చేయాలంటే ఎంత కష్టం.
ఎవరు సపోర్ట్ ఉంది అనుకుంటారు?
పోలీస్ సపోర్ట్ ఉన్నదనుకుంటున్నాం మేము కుల్లా.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.